ఎలాంటి స్త్రీలకు పుత్రుడు పుట్టే భాగ్యం లేదో తెలుసా? ఎలాంటి స్త్రీలకి చనిపోయిన తర్వాత స్వర్గం ప్రాప్తిస్తుంది? శేషతల్పం మీద సేద తీరుతూ ఉన్న శ్రీ మహావిష్ణువుని లక్ష్మీదేవి ఒక ప్రశ్న వేసింది. స్వామి, నా మనసులో మూడు సందేహాలు ఉన్నాయి, వాటిని నివృత్తి చేయండి అని లక్ష్మీదేవి శ్రీమన్నారాయణుడిని కోరింది. అందుకు ఆ శ్రీ మహావిష్ణువు కూడా అంగీకరించాడు. మహాలక్ష్మి, మీ మనసులో ఉన్న సందేహాలను అడగమని ఆదేశించాడు. అప్పుడు శ్రీ మహాలక్ష్మి ఏ మహిళకు ఉత్తరయోగం ఉండదు, ఏ మహిళకు చిన్న వయసులోనే వైధవ్యం ప్రాప్తిస్తుంది, ఎలాంటి పనులు చేసినట్లయితే స్త్రీకి చనిపోయిన తర్వాత స్వర్గం ప్రాప్తిస్తుంది అని ఈ మూడు ప్రశ్నలను అడిగింది. మానవ కళ్యాణం కోసం ఈ ప్రశ్నలు అడిగిన శ్రీ మహాలక్ష్మి కోరికను తీర్చడానికి శ్రీమన్నారాయణ అంగీకరించాడు. ఈ ప్రశ్నలకు సమాధానాలు ఏ వ్యక్తి అయితే సంపూర్ణ శ్రద్ధతో వింటాడో అటువంటి వ్యక్తికి పుణ్యం లభిస్తుంది. అలాగే చనిపోయిన తర్వాత కూడా అతను మోక్షం సాధించుకుంటాడు. అయితే శ్రీహరి మహాలక్ష్మికి ఒక అద్భుతమైన కథ వినిపించారు. ఈ కథను ప్రతి ఒక్కరూ పూర్తిగా వినాలి. ఈ కథలో లోక కళ్యాణం దాగి ఉంది. ఎవరైతే ఈ కథను పూర్తిగా వింటారో వారికి సంబంధించిన ముప్పై రెండు పాపాలను నేను క్షమిస్తాను అని సాక్షాత్తు విష్ణుమూర్తి చెప్పారు. అందుకు మహాలక్ష్మి కూడా వెంటనే ఒప్పుకొని ఈ కథను వినడానికి సిద్ధమైనది. మీరు కూడా ఇప్పుడు మేము చెప్పబోయే ఈ కథను పూర్తిగా వినండి. ఒకానొక దేశంలో ఒక వ్యాపారి ఉండేవాడు. అతనికి ఇద్దరు కొడుకులు కలిగారు. ఆ ఇద్దరు కొడుకులకు ఎలాంటి లోటు లేదు. ఆ వ్యాపారి ఇద్దరు కొడుకులకు పెళ్లి చేశాడు. కానీ అతని ఇద్దరు కొడుకులు మాత్రం అత్యంత దుర్మార్గులు. కేవలం వారే కాదు, వ్యాపారి భార్య, పెద్ద కొడుకు భార్య కూడా ఎంతో దుష్టులు. వ్యాపారి భార్య తన పెద్ద కోడల్ని ఎంతో ప్రేమగా చూసుకునేది. కాని చిన్న కోడల్ని మాత్రం చిన్న చూపు చూస్తూ ఉండేది. ఈ చిన్న కోడలు చాలా ఉత్తమురాలు. ఆమె ఒక పతివ్రత శిరోమణి. ఆమె ఒక్కతే ఇంట్లో ఉన్న పనులన్నీ చేసేది. ప్రతి పనిని కూడా ఎంతో శ్రద్ధగా పూర్తి చేసేది. ఇటువంటి ఎన్నో మంచి గుణాలు ఉన్నప్పటికీ కూడా ఆమె అత్తగారు ఆమెను నానా హింసలు పెట్టేది. ఎప్పుడు చూసినా కూడా చిన్న కోడల్ని అవమానిస్తూ ఉండేది. దీని వెనుక ఒక కారణం కూడా ఉంది. అది ఏమిటంటే, పెద్ద కోడలికి ఒక కొడుకు ఉన్నాడు. చిన్న కోడలకు మాత్రం కూతురు పుట్టింది. కూతురు పుట్టింది అనే కారణంగా ఈ వ్యాపారి భార్య చిన్న కోడల్ని ఎప్పుడూ అవమానిస్తూ హేళనగా మాట్లాడుతూ ఉండేది. చిన్న కోడలు అదృష్టంలో కూతురు జన్మించాలను ఉన్నప్పుడు ఆమె మాత్రం ఏమి చేయగలదు? కానీ ఏ మహిళకు పుత్రుడు జన్మిస్తాడు అని మనకు ఇప్పుడు సమాధానం దొరుకుతుంది. వ్యాపారి భార్య మొదటి నుండి కూడా దుర్మార్గురాలు. ఆమె తన అత్తమ్మని కూడా ఎంతగానో బాధ పెట్టింది. ఇప్పుడు ఆమె తన చిన్న కోడల్ని కూడా బాధ పెడుతూ ఉంది. ఆ చిన్న కోడలు పేరు సుకన్య. ప్రతిరోజూ బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి రోజంతా ఇంట్లో పనులు చేసిన తర్వాత సుకన్య కేవలం రాత్రిపూట మాత్రమే నిద్రించేది. ఈ విధంగా సేవలు చేస్తూ ఉన్నప్పటికీ కూడా వ్యాపారి భార్య తన చిన్న కోడల్ని ద్వేషిస్తూ వచ్చేది. ఇల్లు ఊడ్చేటప్పుడు కావాలని ఆమెను రకరకాలుగా హింసిస్తూ మరిన్ని పనులు పురమాయించేది. నేను ప్రస్తుతం బయటకు వెళుతున్నాను, నేను అలా బయటికి వెళ్ళి వచ్చేలోపు వంట చేయమని చెప్పి ఒకరోజు బయటికి వెళ్ళింది ఆ వ్యాపారి భార్య. తన అత్త పెట్టే కష్టాలను ఓపికగా పనిచేస్తూ ఈ కష్టాలు ఎప్పుడు తొలగిపోతాయని సుకన్య తన మనసులో బాధపడుతూ ఉంది. అంతలో ఎవరో తలుపు తట్టిన శబ్దం వినిపించింది. వంట చేయమని చెప్పిన అత్త అప్పుడే వచ్చిందేమోనని భయపడుతూ సుకన్య తలుపు తెరుస్తుంది. ఎదురుగా ఆమెకు ఒక భిక్షగాడు కనిపించాడు. ఆ బ్రాహ్మణ భిక్షగాడు తన కడుపు నిండా అన్నం పెట్టమని అడుగుతాడు. అలా పెడితే తన బాధలన్నీ తొలగిపోతాయి అని చెప్పాడు. ఆ మాటలు విన్న సుకన్య ఆలోచనలో పడింది. బ్రాహ్మణుడికి అన్నం పెట్టిన విషయానికి తెలిస్తే తన అత్త రాద్ధాంతం చేస్తుంది అని ఆలోచనలో పడింది. కాని అత్తకు భయపడి బ్రాహ్మణుడికి భోజనం పెట్టకపోతే మహా పాపం కలుగుతుంది అని కూడా ఆమె ఆలోచించింది. ఇలా ఆలోచించిన సుకన్య అతిథి ధర్మాన్ని పాటిస్తూ బిచ్చగాడిని లోపలికి పిలిచింది. అతనికి భోజనం వడ్డిస్తూ ఉండగా బయటకు వెళ్ళిన వ్యాపారి భార్య తిరిగి ఇంటికి వచ్చింది. ఇంట్లో బిచ్చగాడు అన్నం తింటూ ఉండడం చూసి ఆమెకు కోపం రెట్టింపు అయింది. ఆ వ్యాపారి భార్య అన్నం తింటున్న బిచ్చగాడు అన్నాన్ని బయటకు విసిరి కొట్టి సుకన్యను నోటికి వచ్చినట్లు తిట్టింది. అప్పుడు సుకన్య తన అత్తతో ఇలా అంటుంది, కేవలం తన వాటాకు వచ్చే అన్నం మాత్రమే వడ్డించానని ఇందులో కోపడాల్సిన పనిలేదు అని అత్తకు నచ్చ చెప్పడానికి చాలా ట్రై చేసింది. ఇంటికి వచ్చిన అతిథులను వట్టి చేతులతో పంపించకూడదు అని శాస్త్రాన్ని చెబుతూ ఉన్నప్పుడు భవతి భిక్షాం దేహి అని అడిగిన బిచ్చగాడిని ఖాళీ కడుపుతో పంపించడం సబబు కాదు అని చెప్పింది సుకన్య. కాని వాళ్ల అత్త మాత్రం అందుకు ఒప్పుకోలేదు. సుకన్యను నోటికి వచ్చినట్టు తిట్టి కోపంతో ఆమెను కొట్టి ఇంటి నుంచి బయటకు పంపింది. చాలాసేపటి వరకు సుకన్య ఇంటి బయట నిలబడింది. అలా బయట నిలబడి వాళ్ల అత్తను బ్రతిమలాడుతూ ఉంది. అయినా కూడా అత్త కనికరించలేదు. ఆ తర్వాత సుకన్య ఎంతో దుఃఖంతో పుట్టింటికి వెళ్ళిపోయింది. పుట్టింటికి వెళ్లే మార్గంలో ఒక పెద్ద అడవి ఉంది. ఆ అడవి మార్గంలో ఆకలితో ఉన్న సుకన్య ప్రయాణిస్తూ ఉంది. కొంచెం సేపటికి భయంకరమైన తుఫాను మొదలైంది. ఆ వర్షపు దాటిని తట్టుకోవడానికి సుకన్య ఒక చెట్టు నీడన నిలబడింది. ఆ చెట్టు కింద ఒక చిన్న గుడిసె లాంటిది ఉండడం చూసిన సుకన్య ఆ గుడిసెలోకి వెళ్ళింది. అక్కడికి వెళ్ళి చూసిన తర్వాత తన ఇంటికి వచ్చిన బ్రాహ్మణ బిచ్చగాడు కనిపించాడు. ఇంతకు ముందు తన ఇంటికి బ్రాహ్మణ రూపంతో వచ్చింది మరెవరో కాదు, సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు అని తెలుసుకున్న సుకన్య నేరుగా ఆయన కాళ్ల మీద పడిపోయింది. అప్పుడు శ్రీ మహావిష్ణువు సుకన్యను చూసి, నీ గురించి నాకు పూర్తిగా తెలుసు. నువ్వు కేవలం ఆడపిల్లకు జన్మనిచ్చావు అనే నేపంతో మీ అత్త నిన్ను రాచి రంపానా పెడుతుంది.
కాని నువ్వేమీ ఆందోళన పడకు. నేను నీకు ఒక తాళపత్రాన్ని ఇస్తాను. ఆ పత్రం మీద రాసి ఉన్నదాన్ని నువ్వు తూచా తప్పకుండా పాటిస్తే అప్పుడు నీకు గుణవంతుడైన పుత్రుడు ప్రాప్తిస్తాడు అని చెప్పి తర్వాత అక్కడి నుండి శ్రీమన్నారాయణుడు అదృశ్యమయ్యాడు. ఆ మాటలు విన్న సుకన్య చాలా సంతోషించింది. సుకన్యను వెతుక్కుంటూ అప్పటికే అక్కడికి వచ్చిన ఆమె భర్తకు ఇంట్లో జరిగిందంతా పూసగుచ్చినట్టు చెప్పింది. వాళ్ళిద్దరూ ఇక ఆ అడవిలోనే జీవించాలని నిర్ణయించుకున్నారు. అక్కడ నివసిస్తూ ఉన్న సుకన్యకు ఒకరోజు ఉత్తర ప్రాప్తి గురించి ఒక చిన్న ఆలోచన వచ్చింది. నాకు కూడా ఒక కొడుకు ఉంటే మా అత్తగారింట్లో నాకు కూడా ఎంతో గౌరవం లభిస్తుంది అని ఆమె భావించింది. వెంటనే శ్రీ మహావిష్ణువు ఇచ్చిన తాళపత్రాలను తెరిచి చదివింది. ఏ మహిళ అయితే కొడుకును కనాలి అనుకుంటుందో ఆ మహిళ భర్తకు ఎడమవైపున పడుకోవాలని రాసి ఉంది. ఇలా చేయటం వల్ల కుడి ముక్కు నుండి శ్వాస తీసుకుంటారు. కుడివైపు పడుకుంటే ఎడమ ముక్కు తెరుచుకుంటుంది. కాబట్టి ఉత్తర ప్రాప్తి కోసం సంగమించే దంపతులు పురుషుని కుడి ముక్కు నుండి ఊపిరి పీల్చుకునే సమయంలో కలవాల్సి ఉంటుంది. ఋతుప్రక్రియ మొదలైన నాలుగు రోజులు కాకుండా ఐదవ రోజు భార్యతో కలిస్తే కూతురు పుడుతుంది. అదే ఆరవ రోజు భార్యతో కలిస్తే కొడుకు పుడతాడు. ఇక ఏడవ రోజు కలవడం వల్ల విధవరాలు అయిన కూతురు జన్మిస్తుంది. ఎనిమిదవ రోజు కలయిక వల్ల ఎంతో బలమైన కూతురు పుడుతుంది. తొమ్మిదో రోజు కలిస్తే అందమైన కూతురు పుడుతుంది. పదో రోజు భార్యతో కలవడం వల్ల ఎంతో తెలివైన కొడుకు పుడతాడు. పదకొండో రోజు భార్యతో కలిస్తే గుణవంతురాలు అయిన కూతురు పుడుతుంది. అలాగే పన్నెండో రోజు రాత్రి భార్యతో శృంగారం చేస్తే గుణవంతుడైన కొడుకు పుడతాడు. పదమూడో రోజు రాత్రి భార్యతో కలవడం వల్ల లక్ష్మీ స్వరూపమైన అమ్మాయి కలుగుతుంది. ఇక పద్నాలుగో రోజు రాత్రి భార్యతో కలవడం వల్ల తెలివైన బలవంతుడైన కొడుకు పుడతాడు. ఈ విధంగా రాయబడిన ఆ తాళపత్రాన్ని చదివిన సుకన్య తన నెలసరి మొదలైనప్పటి నుండి పద్నాలుగు రోజున భర్తతో శృంగారం చేసింది. ఇలా జరిగిన కొన్ని రోజులకే ఆమె గర్భవతి అయింది. చాలా కాలం గడుస్తూ ఉండగా ఒక రోజు కట్టెలు తేవడానికి ఆమె భర్త అడవిలోకి వెళ్ళాడు. ఈ విధంగా రాయబడిన ఆ తాళపత్రాన్ని చదివిన సుకన్య తన నెలసరి మొదలైనప్పటి నుండి పద్నాలుగు రోజున భర్తతో శృంగారం చేసింది. ఇలా జరిగిన కొన్ని రోజులకే ఆమె గర్భవతి అయింది. చాలా కాలం గడుస్తూ ఉండగా ఒక రోజు కట్టెలు తేవడానికి ఆమె భర్త అడవిలోకి వెళ్ళాడు. అంతలో భారీ తుఫాను మొదలైంది. వాళ్ళు నివసిస్తూ ఉన్న గుడిసె ఎగిరిపోయింది. వెంటనే సుకన్య ఇంతకు ముందు తనకు కనిపించిన సన్యాసి ఉన్న చెట్టు దగ్గరకు వెళ్ళింది. అక్కడ ఉండే గుడిసెలోకి వెళ్ళి సుకన్య తన భర్త కోసం ఎదురు చూస్తూ ఉండగా అక్కడకు ఇద్దరు రాక్షసులు వచ్చారు. వాళ్ళిద్దరూ చెట్టుతో పాటు ఆ ప్రదేశాన్ని తీసుకుని ఒక నిర్మానుష్యమైన ప్రాంతానికి వెళ్ళిపోయారు. సుకన్య ఆ చెట్టు కింద ఉన్న గుడిసెలోనే ఉండిపోయింది. సుకన్య బయటకు వచ్చి చూడగా అక్కడ కనిపిస్తూ ఉన్న దృశ్యాన్ని చూసి ఆమె ఆశ్చర్యపోయింది. ఎందుకంటే ఆమె కళ్ళ ఎదురుగా ఎంతో బంగారం, ధనం కనిపించింది. అందులో నుంచి కొంత బంగారం తీసుకుని ఆమె తిరిగి గుడిసెలోకి వచ్చింది. ఆ తర్వాత ఆ రాక్షసులు ఇద్దరు కూడా ఆ చెట్టును తీసుకువెళ్లి అడవిలో ఇంతకు ముందు ఉన్న ప్రదేశంలోనే పాతిపెట్టారు. గుడిసెలో నుండి బయటకు వచ్చిన సుకన్య అప్పుడే అక్కడికి వచ్చిన భర్తను చూసింది. ఆ బంగారం అంతా కూడా తన భర్తకు ఇచ్చేస్తుంది. ఆ తర్వాత వారిద్దరూ కలిసి ఇంటికి వెళ్ళిపోయారు. ఇంటికి వెళ్ళిన తర్వాత అత్తకు జరిగిందంతా చెప్పింది సుకన్య. అయితే కోడలు చేసిన దానికి తన అత్తకు కోపం వచ్చింది. ఓసే పిచ్చిదానా, కేవలం ఈ కొద్దిపాటి బంగారాన్ని మాత్రమే తీసుకు వస్తావా? అదే నీ స్థానంలో నేను ఉంటే కనుక ఎంతో బంగారాన్ని మోసుకొచ్చేదాన్ని అని తిట్టిన ఆ అత్త సుకన్య చేసినట్టుగానే చెట్టు నీడలో ఉండే గుడిసెలోకి వెళ్ళింది. రాక్షసులు వచ్చే క్షణం కోసం ఎదురు చూస్తూ ఉంది. ఆమె ఎదురు చూపులు ఫలించి రాక్షసులు అక్కడికి వచ్చారు. చెట్టును ఆ చుట్టు ప్రక్కల ప్రాంతాన్ని కూడా తీసుకుని ఆ రాక్షసులు ఒక మంచు పర్వతం దగ్గరకు తీసుకు వెళ్లారు. అది చూసిన ఆ అత్తకు కోపం వచ్చి రాక్షసులను కూడా తిట్టడం మొదలుపెట్టింది. ఆమె మాటలు విన్న రాక్షసులకు చెట్టు కింద ఉన్న గుడిసెలో ఒక ముసలావిడ ఉన్నట్టు కనిపించింది. వెంటనే ఆ అత్తను బయటికి తీసి ఆమెను మంచు పర్వతం మీదకు ఆ రాక్షసులు విసిరి కొట్టారు. అక్కడికక్కడే ఆ అత్త చనిపోయింది. ఆ తర్వాత చిన్న కోడలు అయిన సుకన్య అత్తని వెతుక్కుంటూ తిరిగి చెట్టు దగ్గరికి వచ్చింది. చెట్టు కింద ఉన్న గుడిసెలో అత్త లేకపోవడం చూసి అత్త చనిపోయింది అనే విషయానికి సుకన్యకు అర్థమైంది. శ్రీ మహావిష్ణువు ఇదంతా చెప్పిన తర్వాత పుత్రప్రాప్తి కోసం ఏం చేయాలో అర్థం అయింది కదా. ఇక ఏ మహిళకు అయితే దురాశ ఉంటుందో ఆమెకు వైధవ్యం ప్రాప్తిస్తుంది. అలాగే ఏ మహిళ అయితే సంస్కారవంతంగా ఉంటుందో అటువంటి మహిళ మరణించిన తర్వాత స్వర్గానికి వెళుతుంది. విష్ణుమూర్తి లక్ష్మీదేవికి చెప్పిన ఈ కథ మీకు నచ్చిందని ఆశిస్తున్నాము. ఫ్రెండ్స్, ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.